యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఏలూరు అమీనాపేట వాస్తవ్యులు, ఏఎస్ఐగా పనిచేస్తున్న సహోదరులు మానేపల్లి ఇశ్రాయేలు సల్దానా గారు, శ్రీమతి విద్యాలత గారు, ఏకైక కుమార్తె జాయ్ నిర్మల సహకారాన్ని ఇస్తున్నారు. మానేపల్లి ఇజ్రాయెల్ సల్దానా గారికి, విద్యాలత గారికి ధన్యవాదాలు. జాయ్ నిర్మల ఈ బిడ్డ తన బాల్యం నుండి, చిన్నప్పటి నుండి కూడాను యేసే పరిష్కారాన్ని శ్రద్ధగా వీక్షిస్తున్నటువంటి బిడ్డ. జాయ్ నిర్మల ఆరోగ్యం కొరకు ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఈ మాసము అంతము వరకు ఎపిసోడ్ సహకారులు కావాలి. ప్రార్థిద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా దయచేయండి. మా సహోదరులు మానేపల్లి ఇస్రాయేల్ సల్దన విద్యాలత గారు, జాయ్ నిర్మల గారి కొరకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ బిడ్డలు ఎంతో ప్రేమతో ఇచ్చిన ఎపిసోడ్ సహకారాన్ని బట్టి కృతజ్ఞతలు. జాయ్ నిర్మలను దీవించమని ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డ పరిపూర్ణ ఆరోగ్యము కలిగి ఉండుటకు కృప దయచేయండి. నేటి వాక్య ధ్యానము మాకెల్లరకు దీవెనకరంగా ఇవ్వండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. 129వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకొనండి. 129వ సంకీర్తన యాత్రా కీర్తన, హిజ్కియా వ్రాసినదిగా భావిస్తారు.
ఇశ్రాయేలీయులకు ప్రారంభం నుండి కూడా శ్రమలున్నాయి. అయితే ఆ శ్రమలలో వారు నాశనం కాకుండా దేవుడు వారిని కాపాడాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు సిలువను గుర్చి నా సందర్భాలు కూడా ఇందులో కనిపిస్తాయి మనకు. చదువుకుందాం. ఇశ్రాయేలు ఇట్లనును, నా యవ్వన కాలము మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలుగు చేయుచు వచ్చిరి. నా యవ్వన కాలము మొదలుకొని నాకు అధిక బాధలు కలుగు చేయుచు వచ్చిరి, అయినను వారు నన్ను జయించలేకపోయిరి. Greatly have they afflicted me from my youth. Let Israel say now, greatly have they afflicted me from my youth, and they have not prevailed against me. రెండు పర్యాయాలు నా యవ్వన కాలము మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలుగు చేస్తూ వచ్చారు అన్నాడు. పగవారు ఎవరిని గుర్చి మాట్లాడుతున్నాడు? ఇది ఇశ్రాయేలు దేశం ఐగుప్తులో నివాసం ఉన్నటువంటి ఆ సందర్భాన ప్రజలు ఒక దేశంగా ఏర్పడటానికి దేవుడు వారిని మోషే ద్వారా విమోచించాడు. కనానుకు చేర్చిన తర్వాత వారికి ఒక కాన్స్టిట్యూషన్ ఇచ్చాడు, రాజ్యం ఏర్పరిచాడు, ఎల్లలు ఏర్పరిచాడు, పరిపాలకులనిచ్చాడు, నాయకులనిచ్చాడు, ఒక దేశంగా వృద్ధి చెందించాడు, రాజులను ఇచ్చాడు. వారి యొక్క కాలమంతా కూడా పరిశీలించండి. పరిశీలించినంత మేర కూడాను ఎంతోమంది నాశనం చేయాలనే ప్రయత్నం చేశారు, కానీ చేయలేకపోయారు. నేటి క్రైస్తవుని విషయంలో కూడా అంతే. చర్చి, సంఘం భూమి మీద లేకుండా చేయటానికి చాలామంది ప్రయత్నించారు, కానీ చేయలేకపోయారు. దేవుడు ఏర్పరచుకున్న బిడ్డలను సమూల నాశనం చేయటం అపవాదికి చేత కాదు. దేవుడు ఒక ప్రత్యేక ప్రణాళిక చొప్పున వారిని చేసుకున్నాడు. అయినను వారు నన్ను జయించలేకపోయారు. దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారు చాళ్లను పొడుగుగా చేసిరి. యేసుక్రీస్తు ప్రభు శిలువ సందర్భంలో ఆయనకు ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు పిలాతు కొట్టించాడు. ఆ కొరడ చివర ఇనప కొక్కెం మాంసాన్ని పట్టి లాక్కొస్తుంది. వీపంతా కూడాను నాగలతో భూమి దున్నినప్పుడు ఏ విధంగా చాళ్ళు కింద వస్తుందో మాంసం ముద్ద కింద తయారైంది. యేసుక్రీస్తు ప్రభువును తీసివేయుట ద్వారా సమస్య పరిష్కారం అవుతుందనుకున్నారు ఆయనపై పగబట్టిన వారు. కానీ యేసుక్రీస్తు ప్రభు సిలువకు వెళ్ళటం ద్వారా ఆయన దేవుని కుమారుడిని తేటగా రుజువైంది. జయించలేకపోయారు. ప్రభు యొక్క యవ్వన కాలంలో ఆయన నాశనం చేయటానికి ప్రయత్నం చేసిన వారు ఆయన జయించలేకపోయారు. మృత్యుంజయుడై ఆయన మూడవ దినాన తిరిగి లేచాడు. ఇశ్రాయేలీయుల విషయంలో కూడాను వారిని ఎందరు అణగదొక్కాలని చూసినా వారు అభివృద్ధి చెందుతూనే వచ్చారు. వారు నాశనం కాకుండానే ఉన్నారు. ఇది దైవ ప్రణాళిక. యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన త్రాళ్ళు ఆయన తెంపేశాడు. సీయోను పగవారందరూ సిగ్గుపడి వెనకకు త్రిప్పబడతారు. యెహోవా న్యాయవంతుడు. న్యాయము అనేటువంటి పదం ఒకసారి ఆలోచించాలి. శత్రువులు కట్టిన తాళ్ళు ఆయన తెంపాడు. ఇశ్రాయేలీయుల ఐగుప్తు యాత్ర మీరు ఒకసారి చూడండి. ఐగుప్తులో ఇశ్రాయేలీయులు దోచుకోబడ్డారు. చాలా దారుణంగా వెట్టి పనులు చేయబడ్డారు. ఇటుకలు చేశారు, మట్టి పని చేశారు, కూలి పనులు చేశారు. అయితే వారు వెలుపటికి వచ్చేటప్పుడు, ఐగుప్తు నుంచి వెలుపటికి వచ్చేటప్పుడు వారికి ఇవ్వవలసినటువంటి డబ్బు, వారికి చెందవలసినటువంటి డబ్బు, వారి మీద ఐగుప్తీయులు సంపాదించినటువంటి ఆస్తులు, బంగారం, విలువైన వస్తువులు అన్నీ దేవుడు వారికి ఇప్పించేశాడు. దేవుడు న్యాయవంతుడు. దేవుడు న్యాయవంతుడు. మనం గుర్తుపెట్టుకోవాలి, మన పరిచర్యను దేవుడు మరిచేవాడు కాడు. మన యాటిట్యూడ్స్ దేవుడు మరిచేవాడు కాడు.
దేవుడు న్యాయం చేస్తాడు. మన జీవితాలకు ఆయన న్యాయం చేస్తాడు. ఎవరి చేత అన్యాయం ఎదుర్కొన్నా బాధపడకండి, భయపడకండి. న్యాయం చేసే దేవుడు ఉన్నాడు. అన్యాయం చేసిన వారు మన ముందే కూలిపోతారు, వెనకకు త్రిప్పబడతారు. సీయోను పగవారు వెనకకు త్రిప్పబడతారు గాక. మనం ముందుకు సాగగలుగుతాం. ఇది దేవుని యొక్క బిడ్డల జీవితంలో దేవుడు నిర్దేశించింది వాస్తవం. మనం ముందుకే పోతాం. మనం ద్వేషించిన వారు వెనక్కి పోతారు, పతనం అవుతారు. వారి ఇంటి మీద పెరుగు గడ్డి వలె ఉందరు. చూడండి, గడ్డి ఇళ్ళుంటాయి, రెల్లు ఇళ్ళు, జమ్ము ఇళ్ళు. వాటి మీద అక్కడక్కడ చిన్న చిన్న మొక్కలు కనబడుతుంటాయి. పక్షులు రెట్టలు వేయటం ద్వారా ఫలదీకరణ కొరకు వచ్చిన ఆ విత్తనాలు మొలుస్తూ ఉంటాయి. అలా మొలిచిన విత్తనాల నుంచి వచ్చిన మొక్కలు ఎంతసేపు ఉంటాయి? మొక్కలు పచ్చనివే, మొలిచినవే. కానీ ఇంటి మీద మొక్కలు పెరికేస్తారు. కొన్ని గృహాల్లో డాబాల సందుల్లో మొక్కలు వస్తుంటాయి. వాటికి లైఫ్ ఎంత ఇమ్మీడియట్గా చూసిన వెంటనే తీసేస్తారు. ఎదుగక మునిపే అవి వాడిపోతాయి. వాటిని కొట్టేస్తారు లేదా అవి వాడిపోతాయి. వాటికి రూట్ ఉండదు. కనుక శత్రువుకు ఆధారాలు ఉండవు, మూలాలు ఉండవు. మిడిసిపడినా ఒక దినాన కూలిపోతాడు. చరిత్రలో ఎంతమందిని చూడలేదు. మనుషులను బాధపెట్టి, మనుషులను హింసకు గురి చేసి, భయభ్రాంతులను చేసి గొప్ప వ్యక్తులుగా చలామణి అయిపోయి ఎంతోమంది అలాంటి చరిత్ర కలిగిన వారు కూకటి వేళ్లతో పెకిలించబడిన వారుగా చచ్చిపోయారు. దేవుని పిల్లలను, నీతిమంతులను నాశనం చేయుట కొరకు ప్రయత్నించిన వారి యొక్క గతి నీతిమంతులు వారి పిల్లలు చూస్తుండగానే అంతానికి వచ్చేస్తుంది. ఇది గుర్తుపెట్టుకుని ప్రతి నీతిమంతుడు తాను బాధించబడుతున్నప్పుడు ధైర్యాన్ని పొందాలి.
కోయివాడు తన గుప్పిలనైనను పనలు కట్టువాడు తన ఒడినైనను దానితో నింపుకొనడు. ఇండ్ల మీద వచ్చే మొక్కలు ఎవరు కోస్తారో వారు ఏ విధంగా కూడాను దాంతో నింపుకోరు, వారు ఒడిలో వేసుకోరు, వారు ఒడిలో వేసుకోరు. ఏమర్థమవుతుంది మనకు? అవి నిరుపయోగం, అగ్నిలో కాల్చబట్టాకే తప్ప పంటగా ఇంటికి కూర్చబట్టానికి పనికిరావు. చెట్లే పెరిగినవే, కానీ కాల్చబడుటకే తప్ప కూర్చబడుటకు పనికిరావు. కొందరు మనుషులు ఆ విధంగానే ఉంటారు, కొన్ని జీవితాలు ఆ విధంగానే ఉంటాయి. అగ్నిగుండానికే పరిమితమైన కుటుంబాలు, అగ్నిగుండానికే లోనైనటువంటి బ్రతుకులన్నమాట. దారిన పోవారు యెహోవా ఆశీర్వాదం నీ మీద ఉండునుగాక, యెహోవా నామమున మేము దీవిస్తున్నాము అని అనక ఉందురు. Nor do those who pass by say, the blessing of the Lord be upon you, we bless you in the name of the Lord. యెహోవా ఆశీర్వాదం నీ మీద ఉండుగా కానీ అనక ఉంటారట. ఎవరిని గురించి చెబుతున్నాడు తెలిసింది? యేసు ప్రభువుని గురించి. యేసుక్రీస్తు ప్రభువు సిలువ మీద వేలాడుతున్న సందర్భాన ఆ త్రోవన పోతున్నవారు తలలు ఊపారట, నిన్ను నీవు రక్షించుకుని వీళ్ళను కూడా రక్షించు, అందరినీ రక్షిస్తా అన్నావు కదా, నిన్ను నువ్వు రక్షించుకో అని సవాలు చేశారు, ఎగతాళి చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మనం నింద ఎదుర్కొంటాం. సత్యం చెప్పినందుకు నింద ఎదుర్కోవాల్సి వస్తుంది. సత్యములో జీవించినందుకు నింద ఎదుర్కోవాల్సి వస్తుంది. నీతిగా నిలబడినందుకు కొందరు దేవుని పిల్లలే లేచి మనల్ని దూషించవచ్చు. ఈ అనుభవం నాకు కూడా ఉంది. వారికి తెలుసు వారు తప్పిదంలో ఉన్నారని, కానీ సమాజం కోసం వారు సత్యములో ఉన్న మనల్ని నిందిస్తారు. అసత్యములో ఉండి కూడా రిలీజియస్గా వారు తమ ఫౌండేషన్ కాపాడుకుంటారు. ఇలాంటి వాళ్ళని చూశాను నేను. దేవుడు మన అనుభవాల్లోనే నేర్పిస్తాడండి, ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. మనం సత్యంతో ఉన్నాం, అది అందరికీ తెలుస్తూనే ఉంటుంది. మనల్ని విమర్శించేవాడు అసత్యంలో ఉంటాడు, అది అందరికీ తెలుస్తూ ఉంటుంది, కానీ వాడు విమర్శిస్తూనే ఉంటాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు మానవ రక్షణార్థం సిలువ మీద ఉన్నాడు. తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆయన్ని దిగిరమ్మని చెప్పటానికి వేరొకరికి పని ఏమిటి? నిన్ను నీవు రక్షించుకో అని చెప్పాల్సిన అవసరం త్రోవను పోతున్న వారికి ఎందుకు? Involving in privacy. యేసు యొక్క జీవితంలో వాళ్ళు ప్రవేశిస్తున్నారు. అవసరమా వారికి? విలాపవాక్యముల గ్రంథంలో మొదటి అధ్యాయం 12వ వచనంలో చెప్పాడు, త్రోవను పోతున్న వారులారా, ఇలాగ జరుగుట చూడగా మీకు చింత లేదా? యెహోవా తన ప్రచండ కోపం దినమున నా మీద కృమ్మరించిన ఉగ్రత మరి ఎవరి మీదైనా కృమ్మరించిన లేదో మీరే చూడండి. ఆయన ఆకాశం నుండి నా మీద అగ్ని కృమ్మరించాడు, అది ఎడతెక్క నన్ను కాలుస్తుంది అన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు సిలువ మీద అనుభవించిన వేదన చుట్టుపక్కల వారందరికీ హాస్యాస్పదంగా ఉంది. చుట్టుపక్కల వారందరికీ హాస్యాస్పదంగా ఉంది. అందరూ వెక్కిరించారు ఆయన్ని. ఆయన మరణించాడు. ఆయన మరణించిన తర్వాత శతాధిపతి చెప్పాడు, నిజంగా ఈయన దేవుని కుమారుడే అని. కాబట్టి ఆయన నీతిమంతుడని రుజువయింది ఆయన సిలువలో వేలాడబట్టి. అలాగే ఇశ్రాయేలీయుల పట్ల దేవుని యొక్క ఏర్పాట్లు ఉన్నాయి చూశారు. ఇశ్రాయేలీయుల పట్ల దేవుని యొక్క ఏర్పాట్లు ఉన్నాయి చూశారు. ఆ ఏర్పాట్లు మానవులకు అర్థం కావు. ఆ ఏర్పాట్లలో ఉన్న ఉద్దేశాలు శత్రువులు గ్రహించలేరు. దేవుని పిల్లలకున్న వాగ్దానాలు వాటి నెరవేర్పు మనుషులు గ్రహించలేక వారిని తోలాడుతుంటారు. కనుక శ్రమలో మనకు ఆదరణ ఉంది. శ్రమ మన జీవితాలకు ముగింపు కాదు. శ్రమల మార్గంలో వెళ్ళిన దేవుడు ఒక దినాన్ని మనల్ని లేవనెత్తుతాడు. మన శత్రువులు మన ఎదుట కూలిపోతారు. 130వ సంకీర్తన. యెహోవా, అగాధ స్థలములో నుండి నేను నీకు మొరపెడుతున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకించుము, నీ చెవియొగ్గిన ఆర్తధ్వని వినుము. అగాధ స్థలాలు అన్నాడు. అగాధ స్థలము అంటే పాతాళం. పాతాళ అనుభవం తాను పొందినట్టు మాట్లాడుతున్నాడు.
చూడండి, ఒక మానవుడు జన్మించిన వెంటనే పాపిగా ఎంచబడుతున్నాడు. Imputed sin. అతడు నరకానికి యోగ్యుడు, పాతాళానికి యోగ్యుడు. కనుక తన అనుభవంలో తను పాతాళమునకు లోనైన వాడని ఎరిగి అతడు మొరపెట్టాలి. అంటే రక్షణ కొరకు అతడు మొరపెడుతున్నాడు. యెహోవా, నీవు దోషాలు కనిపెట్టి చూసిన యెడల ప్రభువా ఎవడు నిలవగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. నేను ఒకరిని కలుసుకోవటానికి నేను కోర్టు ఆవరణకు వెళ్ళాను. అక్కడ వారితో మాట్లాడుతున్నప్పుడు ఒక సహోదరుడు, క్రైస్తవేతర సహోదరుడు, నేను సంభాషించుకున్నాను. ఆ సంభాషణలో నేను ఆయనతో, ఆయన కొన్ని కేసులు గురించి చెబుతున్నాడు. ఆ సందర్భంలో ఇదే మాట నేను జ్ఞాపకం చేసుకున్నాను. దోషాలు కనిపెట్టి చూస్తే అసలు ఎవడు నిలవగలుగుతాడు? ఒక మనిషి మరొక మనిషి మీద కంప్లైంట్ ఇవ్వటం ప్రారంభిస్తే అసలు ఏ మానవుడు కూడా నీతిమంతుడు అంటానికి లేదు. ఏ మానవుడైనా ఎక్కడొక చోట ఏదో విధంగా మరొకరికి అసౌకర్యాన్ని కలిగిస్తూనే ఉంటాడు. వారు వేలెత్తి చూపిస్తే ఇమీడియట్గా వాళ్ళు దోషులైపోతారు. ఎవరు క్షమిస్తారో వారు నీతిమంతులు. క్షమించినప్పుడు అవతల వ్యక్తి దోషిగా ఉండడిక. ప్రేమలో ఉన్న గొప్పదనం క్షమాపణ. దేవుని యందు భయభక్తులు నిలపటానికి కలిగిన కారణం ఏంటంటే ఆయన క్షమించే దేవుడు. ఆయన దగ్గర క్షమాపణ దొరుకుతుంది. మనమందరం పాపులమే, ప్రతి ఒక్కరం పాపం చేస్తాం. నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం తప్ప మనం నీతిమంతులుగా మనల్ని మనం చేసుకోలేదు. ఆయన మనలను నీతిమంతులుగా చేశాడు. కనుక నాలో పాపం లేదని ఎవడు చెప్పటానికి వీల్లేదు. నేను పాపిని కాదని చెప్పటానికి ఎవడికి అర్హత లేదు. సేవ్డ్ సిన్నర్, రక్షించబడిన వ్యక్తిని, అంతే, రక్షించబడిన పాపిని.
వాస్తవంగా నరకాగ్నికి వెళ్ళాల్సిన వాడిని. ప్రతి ఒక్కరూ అంతే. ప్రభువు క్షమాపణ ఇవ్వటం వల్ల మనం పరలోకానికి యోగ్యులం అవుతున్నాం. మనల్ని బట్టి కాదు, అది ఆయన్ని బట్టి, ఆయన నామాన్ని ఒప్పుకోవటాన్ని బట్టి, అంగీకరించటాన్ని బట్టి, ఆయన ఇచ్చిన క్షమాపణ వాగ్దానం మన పక్షంగా నెరవేరుతోంది. జనులు దేవుని యందు భయభక్తులు నిలిపేట్లు దేవుని యొద్ద క్షమాపణ దొరుకుతుంది. దేవుని దగ్గర క్షమాపణ దొరుకుతుంది. మీరు దేవునితో సమాధానపడాలి. మీరు దేవునితో సమాధాన పడినప్పుడు దేవుడిచ్చిన క్షమాపణ మీ పరిస్థితులు మార్చేస్తుంది. మనుషుల ఎదుట మిమ్మలను నిలువబడుతుంది, నిర్దోషత్వానికి తీసుకొస్తుంది. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొంచున్నాను, నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుకొంచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. కావల వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణం ప్రభువు కొరకు కనిపెడుతుంది. కావల వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచూ ఉన్నది. యెహోవా కొరకు నేను కనిపెడుతున్నాను, నా ప్రాణం ఆయన కొరకు కనిపెడుతుంది. ప్రాణం అన్నాడు, నేను అన్నాడు, ప్రాణం అన్నాడు. నేను అన్నప్పుడు త్రిత్వం, శరీరము, ప్రాణము, ఆత్మ. పర్టికులర్గా ప్రాణం అన్నప్పుడు పాతాళ వశం అవుతున్నటువంటి భాగం కనుక నా ప్రాణం కనిపెడుతుంది అన్నాడు. దేవుని కొరకు కనిపెట్టారు వాళ్ళు పాత నిబంధనలో. మెస్సియా కొరకు కనిపెట్టారు. మెస్సియా వారి పాపాలు క్షమించి విడుదలిస్తారు అనే భావనతో వాళ్ళు ఎదురు చూశారు. ఇప్పుడైతే మన కొరకు ప్రభువు వచ్చే ఉన్నారు. ఉదయం కొరకు కాపలాదారుడు ఏ విధంగా కావలివాడు కనిపెడతాడో దైవజనుడు కూడా అలా కనిపెట్టాడట. నిరీక్షణతో కనిపెడతాడు, ఆశతో కనిపెడతాడు, ఎదురు చూపులతో కనిపెడతాడు. ఒక కాపలాదారుడు ఉదయం ఎప్పుడు వస్తుందా అనుకుంటాడు. మా వీధిలో ఒక ఆయన నైట్ వాచ్మెన్ ఉండేవాడు. ఆయన సాయంకాలమున సైకిల్ వేసుకుని దాని వెనక ఒక రగ్గు పెట్టుకుని నైట్ డ్యూటీకి వెళ్ళేవాడు.
ఉదయాన్నే మేము లేచేటప్పటికి ఆయన మరలా రిటర్న్ వెళుతూ ఉండేవాడు, ఇంటికి వెళ్తుండేవాడు. సాధారణంగా అందరూ డ్యూటీకి పగలు వెళ్తాం, కానీ ఆయన రాత్రిపూట నైట్ వాచ్మెన్ కాబట్టి రాత్రిపూట డ్యూటీకి వెళ్ళేవాడు. తెల్లవారినప్పుడు ఒకప్పుడు ఒక ప్రత్యేక సందర్భంలో వెలుతురు వస్తోంది అనగానే ఆయన లేచి ఆయన పక్క మడత పెట్టుకుంటున్నాడు. ఆయన కార్యాలయం నుండి నెమ్మదిగా సైకిల్ తీసుకుని లేచి ఇంటికి వెళ్ళటానికి ఉపక్రమిస్తున్నాడు. ఎప్పుడు వెలుగు రేఖలు వస్తాయా, ఎప్పుడు ఇంటికి వెళదామా, ఎప్పుడు డ్యూటీ నుండి విడుదల వస్తుందా అని రాత్రంతా మెలకువగున్న కాపలాదారుడు చూచినట్లుగా దేవుడు నా జీవితంలో ఎప్పుడు కార్యం చేస్తాడా, ఎప్పుడు మాకు నీతి సూర్యుడు ఉదయిస్తాడా అని పాత నిబంధన భక్తులు ఎదురు చూస్తూ వచ్చారు. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకో, సంపూర్ణ విమోచన ఆయన దగ్గరే దొరుకుతుంది. ఒక ఇశ్రాయేలే కాదు, లోకంలో ఉన్న ఎవరైనా సరే ప్రభు అయిన యేసుక్రీస్తు మీద ఆశ పెట్టుకోవచ్చు, ఆయన దగ్గర విడుదల దొరుకుతుంది. ఇశ్రాయేలీల దోషాలన్నింటి నుండి ఆయన వారిని విమోచించును. And he will redeem Israel from all his iniquities. దోషాల నుండి విమోచించేటువంటి దేవుడు. మనం దోషం నుండి విమోచించబడకపోతే మనం దోషులుగా నిలిచి శిక్షించబడటానికి వెళ్ళాలి. అందుకే నీవు ప్రతివాదితో న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళకముందే సరిచేసుకోమన్నాడు ప్రభు. మన దోషం దేవునికి వ్యతిరేకంగా చేసింది. దేవునితో సమాధాన పడాలి. క్రీస్తు ద్వారానే దేవునితో సమాధానం. డైరెక్ట్గా ఏ మానవుడు దేవునితో సమాధాన పడలేడు. మానవుల పక్షంగా క్రీస్తు యొక్క పరిశుద్ధ రక్తం చిందించబడిన కారణంగా క్రీస్తు ద్వారానే దేవునితో సమాధానానికి సాధ్యమైంది. వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. కొంత అనారోగ్యం కారణంగా కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, ఆడియబుల్ డిస్టర్బెన్స్ ఉంది. దయచేసి నా కొరకు ప్రార్థించండి. ఈ రాత్రి ఎపిసోడ్ సహకారం ఇచ్చినటువంటి కుటుంబం అమీనాపేట వాస్తవ్యులు, Manepalli Israel Saldanha ASI విద్యాలత గారు, జాయ్ నిర్మల సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకుంటే మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానంలో నీవు లెక్కించి చూడగా ఎవడు నిర్దోషి? మేమంతా పాపులమే. మీ అందే మాకు రక్షణ, మీ ద్వారానే సమాధానం, మీ ద్వారానే విడుదల. మా జీవితాలు ఉద్ధరించుము, మమ్మల్ని క్షమించుము. దేవా, నీతో సమాధానము క్రీస్తు ద్వారా మాకు దయచేయము. మా రక్షకుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలము మన కల్లరకు తోడై ఉండును గాక. ఆమేన్.